ఓటర్ల జాబితాలో అవకతవకలు కొనతాల బోగస్ ఓట్ల ద్వారా వైసీపీ గెలవాలని చూస్తుందని కూటమి అభ్యర్థి కొనతాల రామకృష్ణ ఆరోపించారు అనకాపల్లిలో ఆయన మాట్లాడుతూ సాధారణంగా ఫారం సెవెన్ తో ఓటు తొలగించి ఫారం సిక్స్ ద్వారా తిరిగి నమోదు చేయాల్సి ఉంటుందన్నారు ఇక్కడ నాలుగు వేల డబుల్ ఎంట్రీ ఓట్లను గుర్తించామన్నారు ఒకే డోర్ నెంబర్ తో ఎటువంటి స్క్రూటినీ లేకుండా ఐదు వేల బోగస్ ఓట్లు ఉన్నాయని తెలిపారు దీనిపై ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేస్తామన్నారు ఎన్నికల ప్రక్రియ జరగాల్సినటువంటి అవసరం ఉంది ఎన్నికల ప్రక్రియ సజావుగా జరగాలంటే మొదట వాటర్ లిస్టు సక్రమంగా ఉండాల్సిన అవసరం ఉంది దురదృష్ట మేమైతే చాలా ఎన్నికలు చూస్తాం కదా ముప్పై ఐదు సంవత్సరాలుగా కానీ ఈసారి వాటర్ లిస్టులు చూస్తే చాలా గందరగోళ పరిస్థితే కాదు అయోమయానికి వెళ్ళే పరిస్థితి ఉంది బోగ చోట్లు విపరీతంగా ఉన్నాయి ఒకే డోర్ నెంబర్ మీద పేపర్ కూడా చూస్తున్నాం మూడు వందలు ఐదు వందలు అట్టగా వందల పైన ఎన్రోల్మెంట్ అయినవి ఉన్నాయి ఇవి సజావుగా అవన్నీ కూడా పూర్తిగా తొలగించి ఏవైతే రియల్గా ఓటర్స్ ఉన్నారో వాళ్ళతో తయారు చేసే ప్రక్రియలో భాగంగా ఎన్నికల కమిషన్ కూడా చాలా చర్యలు తీసుకుంది కొంతమంది మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది కొంతమంది సస్పెండ్ చేయడం జరిగింది దీనికి ఉదాహరణ ఏంటంటే దేశంలో ఎక్కడా జరగలేదు మన ఆంధ్ర రాష్ట్రంలో తిరుపతి బయాలక్షన్లో సుమారు ముప్పై ఐదు వేల ఐడెంటిటీ కార్డులు రాత్రికి రాత్రి డౌన్లోడ్ చేసి వాళ్ళు బయాలక్షన్ జరిపించుకున్నారు అది వెలుగులోకి రావడానికి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఇన్ని సంవత్సరాలు పెట్టింది మనమే కోర్టు డైరెక్షన్ ఆర్డర్ కూడా వచ్చాయి ఆ ఆర్డర్ వచ్చిన దాని మీద వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అధికార మీద చర్యలు తీసుకున్నాం ఎన్ని తీసుకున్నప్పుడు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది గెలుపోవటం నిర్ణయాలు అయిపోయాయి తర్వాత ఏం తీసుకున్నా సరే చనిపోయినటువంటి శవానికి పోస్ట్ మార్టం చేసి అంటే అందువల్ల మేము కోలేదు ఏంటంటే ఎన్నికల కమిషన్ని చాలా లోటుపాట్లు ఇప్పటికీ కూడా ఉన్నాయి చాలా సరి చేశారు కానీ ఇప్పటికీ కూడా ఉన్నాయి ఉదాహరణకి అనకాపల్లి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ తీసుకుంటే అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో బూత్ లెవెల్ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో పార్టీ ఏజెంట్స్ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఒక ముఖ్యమైన పాత్ర పోషించింది భారతీయ జనతా పార్టీ జనసేన ఉన్నప్పటికీ వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించి సుమారు మన అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో పద్దెనిమిది వేల బోగ చోట్లు కానీ డూప్లికేషన్ కానీ డోర్ నెంబర్లు తప్పులు కానీ వివిధ రకాలుగా ఉన్నటువంటి అన్ని కూడా తొలగించారు సక్సెస్ఫుల్గా తొలగించబడ్డాయి అవి అధికారి గోవింద్ గారు వెళ్ళారు అలాగే ఇంకో నాగజీష్ గారు వెళ్ళారు జిల్లా గా డాక్టర్ నారాయణరావు గారు కానీ అందరూ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు అందరూ అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాలు చేశారు ఇక్కడ బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా చాలా అద్భుతమైన పాత్ర పోషించారు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మళ్ళీ మరీ చెప్తున్నారు ఎందుకంటే వాళ్ళు ఆ పాత్ర పోషించారు కాబట్టి ఇవి జరిగి బూత్ లెవెల్ తో కూడా ఇంట్రాక్ట్ అయ్యి అవి తొలగించే కార్యక్రమం విజయవంతంగా చేసుకున్నారు నిజంగా అవి తొలగించబడకపోతే ఎలక్షన్ అయిపోయింది వాటితోనే పద్దెనిమిది వేల ఓట్లు అంటే చిన్న విషయం కాదండి అంటే సుమారుగా మన పోల్ అయినటువంటి ఓట్లతో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఉన్నాయి అయిన ఓట్స్ మీకు సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండవు అందువల్ల పోలే నోట్స్లో టెన్ పర్సెంట్ అంటే ఎక్కువ సెవెంటీ పర్సెంట్ అంటే మరి లక్ష నలభై వేలు వస్తాయి అందులో ఇక్కడ మన దగ్గర తీసినవి పద్నాలుగు వేల వాళ్ళు టెన్ పర్సెంట్ అంటే ఇక్కడ తీసినవి పద్దెనిమిది వేలు తీసారు ఆ ప్రక్రియ అయిపోయింది దాంతో బాగానే ఉందని అనుకున్నాం కానీ మనం ఒకటో తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికి అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి అందులో అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే ఒకే పేరుతో నా పేరు కొడతాల రామకృష్ణ అనుకోండి కొడతాల రామకృష్ణ అని ఒకటి కే రామకృష్ణ అని ఒకటారు రామకృష్ణ కొడతాలని ఒకటి ఉంటుంది అది కూడా ఒక బూత్లో కాదు వేరే వేరే బూత్లో అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు ఇది కావాలని డెలిబరేట్గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమం గానీ కనిపిస్తున్నాం ఎన్నికలు జరుపుకోవడం ఎందుకు ఇన్ని సందర్భాలుగా ఇంత రకాలుగా అందరూ అధికారులు ఐఏఎస్ అధికారులు చీఫ్ సెక్రటరీగా చేసిన వాళ్ళు వాళ్ళ కమిటీగా ఏర్పడి ఇవన్నీ ఎప్పటికప్పుడే ఎన్నికల కమిషన్ రిపోర్ట్ చేస్తున్నప్పటికీ ఇంకా నిర్లక్ష్య దూరంతో వ్యవహరిస్తున్నటువంటి అధికార యంత్రాంగం కొంతమంది చేస్తా ఉన్నారు వీటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది కేంద్ర ఎన్నికల కమిషన్ పెట్టాం రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టాం జిల్లా ఎన్నికల కమిషన్ పెట్టాం అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్డింగ్ ఆఫీసర్కి పెట్టాం అన్ని లెవెల్స్ ఆర్డీఓర్ కూడా పెట్టాం ఆన్లైన్లో పంపించడం జరిగింది వీటి మీద తక్షణమే వెరిఫై చేయాలి ఎందుకంటే మళ్ళీ త్వరలోనే మనకు ఫైనల్ లిస్ట్ వస్తుంది ఫైనల్ లిస్ట్ వచ్చి లోపల ఇవి తొలగించబడకపోతే ఇంకా ఎలక్షన్ చేయడం అనవసరం ఇంకా ఎలక్షన్ యొక్క వర్క్ పడుతుంది ఇంకా ఇన్ని రకమైనటువంటి దొంగ ఓట్లు వచ్చి బోగస్ ఓట్లు వచ్చి ఎన్నికలు జరిపించుకునే ప్రక్రియ పెట్టుకున్నప్పుడు ఇంకా మనం ఎన్నికలు ఎంత వృధా ప్రజల ఓటుకి ఇంకా విలువ ఉంది చెప్పండి అంటే ప్రజల ఓటుకు విలువ లేకుంటే చేసేటువంటి వ్యవస్థ అటువంటి ప్రజాస్వామ్యాన్ని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేస్తుంది ఇటువంటి ఇక్కడే కాదు ఇటువంటివి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి మేము కంపేర్ చేస్తాం పక్క నియోజకవర్గం చూడవరం అని అదేవిధంగా అట్లా కొన్ని చేస్తే అక్కడ ఇదే పరిస్థితి ఉంది మీకు అవి కూడా వస్తాయి రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో దీని మీద ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం వెంటనే వెంటనే స్పెషల్ ఆఫీసర్స్ పెట్టి ఈ బిఎల్ఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్టివేట్ చేసి తీసుకొని ఇటువంటి తప్పులు జరిగిన చోట వాళ్ళకి సరైనటువంటి శిక్ష లేకపోతే సరైనటువంటి చర్యలు లేకపోతే ఈ సిస్టమ్ ఇది తొలగించే కార్యక్రమం జరగదు అందువల్ల ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి వెంటనే ఇది సరి చేసి మళ్ళీ ఆ లిస్టు కాపీ మాకు ఇస్తే మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకునే అవకాశం కూడా కల్పించాల్సిందిగా ఎన్నికల కమిషన్ మీ ద్వారా కోరుతున్నారు